బామా భాగ్య,
ఇంకెక్కడ భాగ్య? ఇప్పుడు అప్పుడు
నీకేమైంది భాగ్య?
ఓ
నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నరే?
అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే?
ఓ బామా భాగ్యవతి, నీ మాటలున్న మాటలే,
ఓ బామా భాగ్యవతి నీ మదలున్న మాటలే.
చూడు బాడుక, ఇగో ఇగో నేను
మాటలున్న మాటలే నాతోటి చెప్పు నువ్వు.
నేను కట్టమని చేడతాను, మనమని చేడతాను పాడుతావు.
ఎవరి పచ్చిందో తెలియదా లోకానికి?
ఏం చేయాలి అయ్యా?
ఏమైంది నీకు?
ఓయ్యా ఓయ్యా
ఓయ్యా నేను రాను రో, నాయను నా దేవుని పెట్టి నేను రాను రా.
ఓయ్యా
వస్తాడు, అగో వస్తాడు, అగో దున్నపోతు వస్తాడు.
వాడెవడు వచ్చేటోడు దున్నపోతే ఎక్కడి?
కాలపాసం అయితే అందదాన్ని పెత్తాడు పట్టుకొని వస్తాడు.
ఓ కొడుకు,
నా జీవిని పట్టుకుపోతున్నా రోకలు బండ పట్టుకొని వస్తాడు. నేను రాను రో, నాయను ఇచ్చిపెట్టి రాను రో, నా దేవుని ఇచ్చిపెట్టి రాను రో. ఓ నా దేవుడు ఆగమవుతారు రో నేను లేకుంటే.
ఓయ్యా, నీ భార్య పెద్ద రోగం వచ్చింది,
ఓహో
ఏం చేయాలి? ఏ దాకా పోవాలి?
దాగలు పని చేయి, ఇంట్లో గురకాలే, గడ్డపార తీసుకొచ్చి పొయ్యిలో పెట్టి గుడ్డిపండి పెట్టినానుకో, సురు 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 ముడి సురు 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 పోతుంది.
ఏం చేయాలి బిడ్డ? ఇంట్లో ఉడికిపోయి గడ్డపార తీసుకొచ్చి పొయ్యిలో పెట్టి ఎర్ర గల్లంక ముడి చుట్టూ పెట్టాలి. ఏంది భాగ్య, నువ్వు లేవు అవ్వా, నీకేమైంది అవ్వా?
అయ్యా ఇగో ఈ రోగం ఆట
ఓవా రేపు లేవే భాగ్య.
ఓహో అరవై మందిలో ఇరవై మందికే వస్తుంది అట ఈ రోగం.
ఓ
ఆ ఇరవై మందిలైనా ఒక్కరో ఇద్దరు భూమి మీద పాప.
అయ్యో ఓ భాగ్య,
ఓ
మాట్లాడ భాగ్య.
నేను నీ ఇట్లా నొప్పితో నేను ఆకిట్లో కూర్చొని బాధపడితే తిరుపతి పోయే బామలు, తీరంగా పోయే బామలు, ఆ బామాలు
బ్రాహ్మణులు బ్రాహ్మణులు
ఎవరు రోతత్వం అంతే.
అయ్యా నాకు ఇట్లా నొప్పి లేచిందా ఏం చేయాలంటే నాగలోకం పోయి నాగమాణిక్యం పట్టుకొచ్చి ఒక్క ముక్క దంచి నా ఈడు చెక్కులు ఈడు చెవులు ఈడు ముక్కలు కొట్టే నా రోగం పోతుంది ఆట.
అయ్యో
అయ్యా నా అయ్యా గట్లయితే నా పానం దక్కుతుంది, నా పానం పోతే నీకు నా సొంటి పిల్లం మళ్ళా రాదు. అయ్యో
నీ అందంగా పిల్ల
నువ్వు అత్తేనే తీయరాదే.
మీరు దాచినాక నువ్వు పోయి మళ్ళీ తెరువు తింటావు. అయ్యో
ఏం చేస్తా?
నేను నొప్పితో బాధపడతాను, ఎందుకు కొడతాను రా
ఏం
అయితే నాగలో కొని పోయి నీ మందు పట్టుకొస్తుంది.
ఓని వాంచ. అయ్యో నువ్వు పోయావు నాదా, పెళ్లిగారు పొలగాలు పోవాలట.
అయ్యో కొడుకు,
పదహారు ఏళ్ళకు ఎక్కువ ఉండదట, పదహారు ఏళ్ళకు తక్కువ ఉండదట. అయ్యా
మరి ఎవరు కావాలి? మరి కొడుకు లేరా బిడ్డ లేరా, ఎవరు పోతారే?
అయ్యా అయ్యో నువ్వు బాధపడకు, నువ్వు రంది పడకు.
ఏం చేయాలి? ఎట్లున్నాయి పెళ్ళాం?
ఓ మన పూల తోటల్లా ఇద్దరు పొలగాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిల్లు అయ్యా. ఆ పొలగాళ్ళ ఎక్కడికి పోయి నా భార్య బతకది, నా భార్య బతకాలంటే మీరు నాగలోకం పోయి నాగమారికే తెమ్మ వాళ్ళతో చెప్పు. పొలగాళ్ళు నాగమా నాగలోకం పోతే నాగు పంగడుతుంది, వాళ్ళ పారం పోతుంది.
బల్బల్లి బల్బల్లి
అయ్యా
హరే కపడ వాయముండా ఆ మాటలప్పుడు రాజుకే వెరకనీయమే నాగలోకం పోయి నాగమని వాడికి వచ్చిన వాళ్ళు కావాలి. అది బల్లని రాజు పూల తోట కట్టవునమ్మా. రామ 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 బల్లన్ని రాదు అదే రా పోతావా బాధతోటి బల్లని రాదు పూల తోట కట్టాలమ్మ రారా.
తెలియదు వాళ్ళరా
రాదు బల్లని రాదు రాను రాను పూల తోట వేడి చేరిందమ్మా.
అన్న రావేయండి రాజా రా
రారా.
అన్నయ్య ఎండి రాజా తమ్ముడు బంగారు రాజా అనుకుంటా మాలు ఉంటే మాలు కాడికి వచ్చిన ఎవరో పెద్ద మనిషి వస్తాను, మన ఊరు తెలియవచ్చు, మన అవ్వ పేరు తెలియవచ్చు, మన అయ్య పేరు తెలియవచ్చు, వాళ్ళే నా కొడుకులని తండ్రికి తెలియదమ్మా, ఇతడే మా తండ్రిని పిల్లలకు తెలియదమ్మా.
అయ్యా
ఎవరయ్యా?
అయ్యా ఎవరినో కాదు, ఈ ఊరే అధిపతి, నా పేరు బల్లని మహారాజు.
సరేనయ్యా, ఊరిలో రాదంటే పెద్దవారి సరేనాయన.
నా బా మీ తల్లి కన్న పిల్లలు కానీ అయ్యా నా భార్య తర్రా రోగం వచ్చింది,
భార్య పేరు
భాగ్యవతి
ఏ రోగం వచ్చింది?
తల రోగం వచ్చింది అయ్యా.
రోగం వచ్చి ఇంత డాక్టర్లు మందులు తీసుకొచ్చుకో తీసుకొని పోయినావు.
తలకట్టు కట్టింది, దాకాలు పని చేయట. నాగలోకం పోయి నాగమని వాటికి వచ్చి కష్టపిస్తుందంటే ఇష్టపడి ఇటు ముక్కలు పోతే టక్కున రోగం తక్కువ అట. నాగలోకం పోపెట్టి నా కొడుకు అసలు నీ ఎత్తు కొడుకులు నాకు ఉంటే నా కొడుకులు తోలుతును బాధ్యత కొడుకు
అవునయ్యా, కొడుకుల చేత సేవ చేయించుకుంటేందుకు పిల్లల చేత సేవ చేసుకుంటూ తల్లిదండ్రులు నోచుకొని పుట్టాలి. ఆ తల్లిదండ్రుల చేత బుక్కడు అన్నం తింటందుకు ఆ పిల్లలు కూడా నోసుకొని పుట్టాలి. తమ్ముడా బంగారు రాజా,
ఎండి రాజా.
ఏ పుణ్యం చేసుకుంటే మన తండ్రి మనకు కలుస్తాడు, ఏ పుణ్యం చేసుకుంటే మన తల్లి మనకు కలుస్తుందో. మనం అవ్వ చేసిన పుణ్యం, మనం అయ్య చేసిన పుణ్యం, మన చేసిన పుణ్యం అయితేనే నూరు పుణ్యాలు అయితే ఒక పుణ్యం అంటే పడుతుంటే తమ్ముడా. ఇతని భార్య ఎందుకు చచ్చిపోవాలి పాపం మన.
బిడ్డని పాంచలిగా పుణ్యం కట్టుకోరు. ఒక్కటి నా భార్య ప్రాణం కాబట్టి ఒక పుణ్యం కట్టుకోరు.
అయ్యా నువ్వు ఏడవకయ్యా.
ఒక్కదే నా
సరే తమ్ముడా, ఆ నాగలోకం అటు వెళ్ళిపోయి నాగమాణిక్యం పట్టుకురా.
అరే చిన్నోడు బంగారు రాజురా, నాగలోకం పోయి నాగమాణిక్యం పట్టుకొని వస్తానని పోతాండు. కానీ పిల్లగాడు ఆ మాయ కటకం ఎంతైనా మోయిని కటకం పట్టుకొని పోయినా ఆ కర్మ ఎట్లుండను కటకాన్ని వదిలిపెట్టిండే నవ్వా.
మోహిని
వాళ్ళ నాగలోకం వల్ల తోలలా తోలలా
నాగలోకం తోవాలైనా
నంబెల్లి
పెళ్ళి ఓ గంధారియో ఎవరవాడామో పూలవంతి నాగలోకం ఎరవచ్చి. అరే రేపు అంటే కోడి వీర నాగసర్వాలు ఉన్నాయి అమ్మా. అయ్యో ఆ బాలుడైనా బంగారీ రాజు, ఆ బాలుడైనా బంగారీ రాజు ఆ నాగలోకం ఎదిగయ్యా తాను ఏరా వచ్చిన నాగలోకం వచ్చే వరకు నాయన నాగమాణిక్యం కనుకని ఈ పిల్లగాడు ఎన్ని రాజు బంగారాజు పుట్టినాడు, నాగమాణిక్యం పుట్టినాడు. నాగమాణిక్యం కోసిన వానికి నేను లగ్నం ఆడుతుంది, పట్టు కట్టింది నాగండి ఏమో.
అరే నాగమని కొట్టుకొని పోతుంటే ఆ కోటి సర్పాలను కట్టి సర్పం పిల్లగా నంది మూడు కట్టించిందమ్మా.
పిల్లగాడు బంగారు రాజు రోమ రోమాన వివారి అన్నా ఏంటి రాజా అన్నా ఏంటి రాజా అని అమ్మా పిల్లగాని ప్రాణం అన్నా పోతున్నదా. పుట్టింది ఓ కాడ వరారా,
పుట్టింది ఓగాడ
పెరిగింది ఓ కాడ బాలుడు,
పెరిగింది ఓగాడ గబాలుడు,
సచ్చింది ఓ కాడ వరారా.
సచ్చింది ఓగాడ వరారా.
విల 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 కొట్టుకుంటా పిల్లగాడు ఎప్పుడు మూర్చపడ్డాడు.
అరే అక్కడ తోటలోన మాత్రం మాలగాడ మోహిని కటకాలు కొట్లాడతానేమ్మా. ఓరి తమ్ముడా బంగారు రాయి ఎంత పని అయ్యరా, నాగలోకం మీద నీ ప్రాణం పోయిందా, మోహిని కటక మర్చిపోయినావు తమ్ముడా అని ఆ కటకమ్మ పట్టుకొని గానో
కడగమ్మ పట్టుకొని గానా
నాగలోకం అత్తడమ్మా ఎండి రాజు.
నాగలోకం అతడమ్మా ఎన్ని రాజు.
అరే ఎవరికి రాలకు సర్పం కాటేసింది, మూతి పంటి నురుసు పోతుంది, అడ్డమడిపోయిండు. గిద గిద ఉరికొచ్చి ఆ కాలు కాడ కాటేసిన కాడ మోహిని కటకం వేసిండమ్మా.
అగో రోమ రోమాన విషం విలవారు లేదా, అగో కట్టుకోమాని కరిగేవి అమ్మా ఇసము విలా గొంజుకుంటున్నదా.
కండవేనా
నిరవైన సందమమ్మ బాలుడు,
నిజమైన మా గబాలుడు,
ఆ బాలుడు బంగారు రాజు లేతున్నాడా.
బాలుడు బంగారు రాజు
అటు చూసే వరకు అన్నున్నాడు. అయ్యో అన్నా ఏంటి రాజా నువ్వెట్లా వచ్చినావన్నా?
తమ్ముడా తమ్ముడా మోహిని కడు మర్చిచ్చావు, నీ ఇక్కడ మాత్రం అనగా సర్పం కాటేసిన నువ్వు పడిపోతే మోహిని కాడ గాలి కొట్లాడుతుంటే తమ్ముడు తమ్ముడు నాగలేమకు పోయిన కాడ ఎగ్గతైందని మోహిని కటకలు పట్టుకుని వచ్చిన తమ్ముడా నీ ప్రాణం దక్కిందిరా.
చలో చలో చలో.
అప్పుడు ఆ నాయకన్ని మరి ఆ నాగమాణిక్యం మీద అడుగు పెట్టినప్పుడు బరబరమండమండి నాయకన్నే అయితే ఉన్నానమ్మా.
అన్నీ అవుతున్నాయో. ఈ నాగమణి పోసిన వాళ్ళ మాత్రం నీ పద్ద కట్టిన పెళ్ళాడుతున్నప్పుడు నాకన్నా నేను కోని ఇద్దరు మాత్రం అన్నదమ్ములు చూడమమ్మా.
తోటకాడికి
తోటకాడి ఏరిలే
భాగ్యవతి ఏమనుకున్నది ఇక పోయాలి నాగలోకం పోవచ్చు, వారి పానం పోవచ్చు, ఇక నా రోగం పోయింది అనుకుంటాంది.
భారతన్నాడు
ఇక మాట్లాడు పోగానే నా రోగం పోయింది. ఇక
ఎంతైనా కానీ
మళ్ళా మళ్ళా లేదో రోగంగా ఆయించుకున్నది.
ఐదు
దేవలోకం పోయి దేవమాణిక్యాన్ని అమ్మని చెప్పింది.
ఏందే మళ్ళీ ఏందే నీకేమైందే బాబా?
ఎవరు పెళ్ళి నమ్మంటారా?
నీ ప్రేమ చూసుకుంటారు, నీకేంద్రా?
ఏందిరా ఎవరు ఏం చేస్తారా?
పెళ్ళం రాదా ఎవరు?
అయ్యో నాకు అవ్వయ్యలేరు, ఆయనకు అవ్వయ్యలేరు. నేను నేను ఆయనను అయ్యా అంట, ఆయన నన్ను అవ్వ అంటారు.
చెల్లు బ్యాంచ్
మళ్ళీ ఏం కావాలి నీకు?
అయ్యా
అయ్యో అయ్యో అయ్యో
మళ్ళీ
అడ్డం పడితే కింద పడుతుంది వస్తే
పెట్టుబడి సీజన్ ఇప్పుడు పది గింజలు పెట్టుకోవాలి.
పానం పోతే నా సోటి పెన్ను రాదు నీకు
ఐదు
నాకు దొరకది.
మళ్ళా.
ఇప్పుడు పెట్టుబడి సీజన్, నువ్వు అడ్డం పడద్దు.
ఓహో, ఇంతటికల్లా పిల్లలు దొరుకుతుంది
పత్తి పెట్టాలి కదా పిల్ల.
అని
ఓ అయ్యా లోకం అందరికి గింజలు పెట్టుకుంటాను. అయ్యో నాకు ఈ రోగం లేకుండా నేను పోయి గింజలు పెడుతున్నాను.
దేవలోకం పోయి దేవలోకం పోయి దేవమని పట్టుకో.
దేవలోకమై దేవమని దేవలమ్మ అయ్యా బిడ్డలారా, నా భార్య ప్రాణం పెట్టుకున్నది. దేవలోకం పోయి దేవమని దేవాలన్నప్పుడు ఎండి రాజు మాత్రం ఏమో కడిగి పట్టుకొని దేవలోకం బయలు వెళ్ళినా దేవలోకం బయలు వెళ్ళినాడు. దేవలోకం బయలు దేవమని మీద మాత్రం
ఆవిడ గణపతి ఆవిడ సభలకు
ఆవిడ ఆవిడ ఒక్క రెండు నిమిషాలు.
దేవమని మీద హస్తం మోపినప్పుడు బలబలం ఉండమని దేవకన్య అయిందమ్మా.
ఆ దేవగన్యను తీసుకుని వస్తాను. దేవగన్య చదువుకున్న రామచిలక కూడా ఆ దేవగన్య తోటి వచ్చింది. రాను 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 ఆ మాలకాడకి వచ్చిల్లు. దేవకన్య నాగకన్య ఎండిరాజు బంగారు రాజు ఆ మాల మీద ఆటలు ఆడతారు, పాటలు పాడుతుంటే భాగ్యవతి చూసింది. మళ్ళా ఆ మాల కాడికి వచ్చింది. పొలగాళ్ళ ప్రాణం పోలే. మరి బిడ్డ మీకు అన్నం లేదు అన్నారు.
అవునమ్మా,
అన్న పాకాలు తయారు చేస్తాను, ఆ ఇంటికి రాని బిడ్డ అని చెప్పింది. ఆ ఇంటికి వచ్చి ఇసము పోసి అన్నం వండుతుంది పాపగారి భాగ్యవతి దేవిరా.
ఇంతసేపు చెప్పాలి.
ఇసపన్నం వండింది, ఆ తోట పెట్టింది.
కరుపండి ఎవరా
పిల్లగాళ్ళు వచ్చే రాకాడ చూస్తుంది ఆడవిల్ల భాగ్యవతి దేవి.
కరుపండిదా?
పిల్లగాడు ఎండి రాజు, పిల్లగాడు బంగారు రాజు,
ఆరు గంటలకి పోవాలా పాకాలు
కొన్ని పక్కన పైకి
నాగకన్య దేవకన్య ఆ రామచిలుక ఆ ఎంతైనా ఆ బంగాళ వేటికి వచ్చింది.
కుక్కలో పోసుకోవాలి మాకు.
బంగాళ వేటికి వచ్చినప్పుడు భాగ్యవతి దేవి అందరు నాకు గుర్చుండ పెట్టి అన్నం పోయినాలు పెట్టింది. ఇసం కలిపిన అన్నమైనా ఇసం కలిపిన అన్నం పెట్టింది. అన్నం తినుండి పిల్లలారా అన్నప్పుడు ఎండి రాజు బంగారు రాజు నాగకన్య దేవకన్యే అష్ట కంకణాల చెయ్యి అన్నంలో మోపినప్పుడే ఆ గోడ మీద ఉన్న రామచిలుక మాట్లాడతాను.
గర్ర కాల్చుకున్నారు.
రామచిలుక ఏమని మాట్లాడుతుంది?
ఏయ్ ఆ
అయ్యా ఎన్ని రాజా, అయ్యా బంగారే రాజా, ఆ అన్నంలో ఇష్టం ఉన్నది అనుబోధన చేయకుళ్ళు అన్నారు.
అరే
రామచిలుక అన్నప్పుడు అరే రామచిలుక మాట్లాడుడేంది అని ఒక్కసారి దీర్ఘించి చూసే వరకు అయ్యా మీ అవ్వ ఎవరో కాదు, మీ నాయన ఎవరో కాదు, అట్లా అవుపిస్తాడు చూడు ఆయన బల్లాని మారాదు నీ కన్న తండ్రి, నీ కన్న తల్లి మరి అడవిలోన శివుని గుళ్ళే ఉన్నదయ్యా.
ఆ ఏయ్ ఆ ఆ
మరి ఎంతైనా తల్లి కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడు డిసెంబర్ విధం ఎట్లా ఉంటుందో, మీ తల్లి
వస్త్రం లేకుండా
ఒంటి మీద నువ్వులు పోగు లేకుండా ఆ గుళ్ళే ఉన్నదని చెప్పినప్పుడే పిలగాడు ఎండి రాజు, పిలగాడు బంగారు రాజురా,
ఆ ఆ ఏయ్
అవ్వా శారద వేణు నువ్వెక్కడున్నవే నావా.
ఓయ్
నా కన్యను తీసుకుని దేవకన్యను తీసుకుని అడవిల గుడికి అడికచ్చిల్లు.
ఆ
ఆ నాగకన్య దేవకన్య ఏమన్నదయ్యా, అయ్యా మీరు ఇక్కడ ఉండండి, ఎంతైనా మీ కన్న తల్లికి ఒంటి మీద నువ్వులు పోవు లేదాట, మేము పోతాం ఎందుకంటే మా సాటి ఆడవిల్ల కాదని ఆ నాగకన్య దేవకన్యే ఆ నాగకన్య ఆ దేవకన్య ఆ గుడి ముంగడికి వచ్చే వరకు రెండు తలుపులు కొల్ల ఆయన.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్
ఆ ఎంతైనా గుళ్ళ పోయి ఒంటి మీద చీర కట్టింది, ఒంటి మీద రైక ఇడిచి ఆ గుళ్ళకెళ్ళి తీసుకొని వచ్చేసరికి ఆ తల్లిని చూసిన పిల్లగాళ్ళు ఎండి రాజు బంగారు రాజురా, ఓ అవనావరావే నావా,
ఆ ఆ ఆ ఆ ఓయ్ అవనయవరవే నయవో
అవనావరావే నావా,
అవనయవరవే నయవా
రాలానగరాలేదే నావో.
లలయరే నయవో
అవను అన్న మాట ప్రకారం దేవుడు పెట్టిన దీవెన తప్పదే అవ్వా. ఎండి సాయి ఎండి కొడుకులు కన్నావు, పైడి సాయి బంగారు కొడుకులు కన్నావమ్మా. అయ్యో తల్లి మీద కొరికినారు పిల్లలైనా
పిల్లలైనా.
ఆడపిల్ల శారదవ్వా శారదవ్వా. ఆ కొడుకుల సాసంత ఉనుకులు ఆడుకుంటా ఓ కొడుకు ఎండి రాజా, ఒరి కొడుక బంగారు రాజా, నా సనపాలు మీకు బాగిలేవా కొడుక, ఏ తల్లి పాలిచ్చి సాదుకున్నదిరా, ఏ తల్లి జోల వాడింది కొడుకు, నా చేతి అన్నము మీకు పెట్టబోదిరా అయ్యా. తల్లి మీద పిల్లలు, పిల్లల మీద తల్లి ఓ ఓ అని ఏడ్చింది.
చలో చలో.
అవ్వా ఏడవకి అవ్వా, ఇక నీ దుఃఖం దూరం అయింది. ఇక ఇన్ని రోజులు బట్టి ఎంతైనా కష్టపడ్డావు, కష్టపడిన వారికి అవ్వ కష్టపడ్డ వారికి ఎన్ని రోజులకున్న సుఖం వస్తుంది.
సుఖం వస్తుందన్నారు.
రావే అవ్వ, ఎన్ని రాదు బంగారు రాదు, నాగకన్య దేవకన్యే తల్లి శారదవేన తీసుకున్నరే.
బలమంత బయలుల్లి మాత్రం బల్లని చేద్దాం. అయ్యా
నవరవ
కూడాలి బలగంబే బల్లని అరే బలివంత బయలు రాను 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 బల్లని నవరం భవనాల ముందు ఏరల్లమ్మా. వాళ్ళు పాదమాల ముందుకే వాళ్ళు రాను అమ్మా. అమ్మా భాగ్యవా చదువు
అబ్బరి పచ్చిని
ఎంత చెరువు అన్నారు దానికి, చిన్న పర్రు అన్నారు.
ఓ బాడకావులు తాపుతాందిరా.
ఏమున్నది?
అడ్రస్ లేకుండా
తాగడానికి
అడ్రస్ లేకుంటే ఏందిరా నువ్వు వచ్చిన
కొడతాను కొడతాను ఏంద్రా
ఏ ఇట్లా బల్లని రాదు భార్య శారదవేణి రవి శారదవేణి రాళ్ళ రప్పలగన్నదా కొడుకులగన్నదా?
రాలే కానది. నా మాట అబద్ధం అయితే లోకాన్ని అడుగు, లోకాన్ని అడుగు.
రాళ్ళు కన్నదా కొడుకుల కన్నది.
రాలే ఆగురా పాడతావు. ఈడ కొడితే ఈడ కొడితే ఏ ఏడ రుద్దుకోనరా నేను?
ఏ ఏమైనా చెప్పు, రాళ్ళ రప్పలగన్నదా కొడుకులగన్నదా?
రాలే కన్నది. అడుగు నా మాట.
ఏ
అడగొట్టకురు అడగొట్టకురు
ఏమైనా సాటి ఈడ కొడతానే ఈడ కొట్టకురు.
ఏ చెప్పు.
బాబా. ఏ ఇలా పట్టు, పాలు పట్టు, పాలు కింద పడితే తొక్కులో పడితే ఆగమైతే ఇలా పట్టు, సేమే తెలుసుకుందాం.
ఎందుకురా ఇప్పుడు ఆవు బిడ్డ ఏగి చెప్తా.
పాపకారి దానా మా తల్లి రాళ్ళ రప్పలగన్నదా కొడుకులగన్నదా? ఓ
నా మాట అబద్ధం అయితే మంత్రసాన్ని అడుగు అన్నది.
మంత్రసాని మళ్ళా మా దగ్గర గతిలమ్మా. మంత్రసాని మళ్ళీ
అయ్యా ఎవరు మీరు?
చెయ్యాలి మంత్రతాను మళ్ళా.
లే
శారదవేణి గర్భాన రాళ్ళు పుట్టినా కొడుకులు పుట్టిరా?
ఓ రాలే అని,
రాఘరామలు ముట్లే, ఏ రాఘరామలు ముట్లే కొడతావు.
కొడుకు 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 కొడుకు.
ఓ రాలే అని ఎవరు
ఏ ఇద్దరు లంజాగు లంజ నువ్వు చేయబట్టే కాదు.
ఒక్కసారే మా ఒక్కసారే బగ్గు అంటే ఇంకోసారి ఆయు అనిపిస్తుంది.
లంజ అయ్యా ఎన్నిసార్లు ఎన్ని కొడుకు పైసలు బంగారు కొడుకు కొడితే లంచ్ సభి గంగలే అన్నది.
ఆలంజే చంపింది, ఆలంజే చంపింది, ఆలంజే చంపింది, ఆలంజే చంపింది.
నీ లంచ్ అన్నది, నీ లంచ్ అన్నది, ఈ లంచ్ అన్నది.
ఏ గుమ్మడి కింద బంగారు ఇస్తున్నాను ఇచ్చినవా?
ఏ గడేడు వదనైందే.
ఇచ్చిన లంచే నిన్ను పెద్ద మాదిగోలు గుంజా
ఎడిపోతానా? ఎడిపోతాను
వీళ్ళకేమైంది అలం వాళ్ళకు?
అలో నీళ్ళకి మేము పది రోజులు.
రాళ్ళు పదకొండు పెడతారు.
బిడ్డ ఎంతైనా ముండా అంటే నా ఓలే ఉండు అన్న సందం చేయాలని బిడ్డ ఈ రాజ్యం అంతా నాకే కావాలి, దేశం నాకే కావాలి, భర్త నా ఓడే నా ఒక్కదానికే సొంతం కావాలని
నా భర్త నన్ను కానడని
మా పని చేసినావా?
రాళ్ళగానదని చెప్పిన కంటే
పాపకార్యాలు మేము ఎవరనుకున్నాం? శారదవేణి కన్న కొడుకులే. అదిగో మా రావేని
రాలే రాలే
అదిగో తల్లి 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 తల్లి
నా తల్లి
తల్లి తల్లి శారద అవ్వ
నువ్వు మాట్లాడాడ నా కాలాగా మొక్కుతూ రాలే.
ఏంది?
ఎవరు ఎవరు మొక్కుతారే?
పాపగారి నీలాంటి వాళ్ళు భూమి మీద బతకద్దమ్మా. మంగళవాణి పిలిపించి నీకు బోడగుండు గీకాలే,
అద్దు బిడ్డ, బోడగుడికి ఇస్తే నా ముఖం శృంగారం ఉండదు.
ఇప్పుడు అందంగా ఉన్నట్టు.
సున్నం బొట్లు పొడిచి కరగాలి వెక్కి దూరం తిప్పుతా నేను.
ఆడవిల్ల భాగ్యవతిదేవి చెల్లే నా తప్పులు క్షమించు అని ఆడవిల్ల శారదవేని కాలువట్టబోతే ఆడవిల్ల శారదవేని ఏమన్నది, అక్క అక్క నీ ఎంతైనా కులం తక్కువ మీరు రాజులు, నా కాలు మొక్క దక్క, నేను పాపాన పోతా ఎల్లే అన్న వెళ్ళది అక్క, నా కొడుకులు అయితే నీ కొడుకులు అయితే నువ్వు కంటేంది నేను కంటేంది అక్క, తప్పున నీ ప్రాణం పోతే అయ్యో మా బాబు చేసుకున్న మొదటి భార్య అని నా పెద్ద కొడుకు తలగోరు కుండబట్టడాక్క ఏడవకి అక్కని దీయ ధైర్యం చెప్పి ఆవులకు లేగలు కలిసినట్టు లేగలకు ఆవులు కలిసినట్టు ఈ ఎండి రాజుకేమో ఎంతైనా దేవకన్య, మరి ఎంతైనా బంగారు రాజుకు నాగననిచ్చి శుభతోటి శుభ నగమైరా నగమల్లా కళ్యాణం అంగరంగ వైభవంగా జగమోహంగా ఎండి రాజు బంగారు రాజుకు నాగకన్య దేవకన్య శుభతోటి శుభ చేసిండు కళ్యాణం కళ్యాణం చేసిండు.
సుఖదాతరేలే నాగన్య
పిలగాడు ఎండి రాజు పిలగాడు బంగారు రాజు పడమటి బల్లాన్ని దేశాన్ని సరి అర్ధరాజ్యం పాలు పెట్టుకుని రాజు వేలుతల్లు. ఇవాళ అల్లం వారి సంస్థానము ఆ తండ్రి శ్రీనివాసు పేరు మీద ఎండి రాజు బంగారు రాజు నిన్న వారికి లోకాలు కలిగి పాడిన వారికి బ్రహ్మ వేదాలు కలిగి సుఖీనవంపతి పార్వతుల కోటి అలల మంగళమ్మ దేవరాణి మమ్మల్ని ఆదుకో మంగళదేవి.
వస్తానము సెలబ్రేషన్.
మంగళ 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 మాదేవి. మంగళ.